Telangana assembly ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన అంశాల్లో ప్రధానమైనది ధరణి పోర్టల్. రైతులు ఎదుర్కొంటున్న భూ సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి భారత్ రాష్ట్ర సమితి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన ప్లాట్ఫామ్ ఇది. దీనిపై సుదీర్ఘకాలంగా పెద్ద వివాదం నడుస్తూ వస్తోంది. ధరణి పోర్టల్ వల్ల ఎన్నో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని, భూములు ఉన్న రైతులు తమ పేర్లను ఇందులో రిజిస్టర్ చేయించుకోలేకపోతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. తాము అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తామంటూ ఎన్నికల ప్రచార సమయంలో ప్రకటించారు రేవంత్ రెడ్డి. ప్రజా దర్బార్లో సైతం దీనికి ఫిర్యాదులు అందాయి. ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల్లో అత్యధికం ధరణి పోర్టల్కు సంబంధించినవే కావటం ప్రాధాన్యతను సంతరించుకుంది. తమకు భూమి ఉన్నా ధరణి పోర్టల్లో రిజిస్టర్ కావట్లేదని, తప్పుగా నమోదయ్యాయని వాటిని సరిచెయ్యాలంటూ డిమాండ్లు, విజ్ఞప్తులు అందాయి. ఈ క్రమంలో ధరణి పోర్టల్ పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదివరకే సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు ధరణి పోర్టల్పై అందిన సమస్యలను క్రోడీకరించి వాటిని సత్వరంగా పరిష్కరించాలని రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక కమిటీ వేస్తామంటూ గతంలో ప్రకటించారు. దీనికి అనుగుణంగా తాజాగా ఐదు మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ధరణి పోర్టల్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి, వాటిని ఎలా సరిచేయవచ్చు, దాని రూపురేఖలను సమూలంగా ఎలా మార్చేయవచ్చు వంటి అంశాలపై ఈ కమిటీ దృష్టి పెడుతోంది. ధరణి పోర్టల్ ఎలా సరళీకరించవచ్చనే విషయంపై అధ్యయనం చేస్తోంది. అనంతరం ప్రభుత్వానికి నివేదికను అందిస్తోంది.